హలో అందరికీ, welcome back to my channel Salma Nabi natural talks. ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు? ఇవాళ మళ్ళీ మీ ముందుకు మంచి వీడియో తోటి మీ ముందుకు వచ్చేసాను. మీ దగ్గర ఆల్రెడీ సంక్రాంతి మొదలైపోయిందా? మా దగ్గర ఇక్కడ ఆల్రెడీ సంక్రాంతి హడావిడి మొదలైపోయింది. అందరూ పిండి వంటలు చేసేసుకుంటున్నారా? పిండి వంటలు మొదలు పెట్టారా? మేము ఆల్రెడీ మొదలు పెట్టేసాం సంక్రాంతికి కావాల్సిన పిండి వంటలన్నీ కూడాని. ఇవాళ నేను స్వీట్ పువ్వులు అంటారు కదా, అదేనండి గులాబీ పువ్వులు అంటారు కదా, ఇది మా ఆంధ్రాలో ఇది చాలా స్పెషల్ అయిన స్వీట్. కంపల్సరీగా సంక్రాంతికి తప్పకుండా చేసుకుంటాం అనమాట. సో ఇవాళ క్రిస్పీగా ఈ పక్కా కొలతలతోటి ఇంట్లోనే చేసుకునే గులాబీ పువ్వులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. దీనికోసం మనం వరిపిండి, మైదా పిండి, షుగర్, యాలికలు, తినే సోడా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొలతలకు వచ్చేసేటప్పటికి గులాబీ పువ్వుల ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేను ఇక్కడ 2 కేజీల మైదా పిండి తీసుకున్నాను. 2 కేజీల మైదా పిండి అంటే మనకి దాదాపుగా 250 గులాబీ పువ్వులు అనేవి వస్తాయి. సో నేను ఇక్కడ 2 కేజీల మైదా పిండి తీసుకున్నాను. దాంట్లోకి అర కేజీ వరి పిండి అంటే బియ్యం పిండి అంటాం కదా, అది ఒక అర కేజీ తీసుకున్నాను. షుగర్కి వచ్చేటప్పటికి మీ స్వీట్నెస్ బట్టి, కాకపోతే ఆ కొలతలో చెప్పాలంటే 1 కేజీ షుగర్ పడుతుంది. అలాగే దంచుకున్న యాలకులు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం తినే సోడా ఉంటుంది కదా, ఆ తినే సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. నేను చెప్పే కొలతలు 2 కేజీలకి సంబంధించిన కొలతలు. 2 కేజీల మైదా పిండి తీసుకుంటే అర కేజీ వరి పిండి అంటే బియ్యం పిండి తీసుకోవాలి, కేజీ పంచదార తీసుకోవాలి, అలాగే యాలకులు, తినే సోడా, ఉప్పు తీసుకోవాలి. ఈ పిండిని ఉండలు లేకుండా మంచిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలన్నమాట. ఉండలుంటే ఫ్లవర్స్ అనేవి రావు. ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో కొంతమంది ఎగ్ కూడా వేసుకుంటారు, కానీ నాకు ఎగ్ ఫ్లేవర్ నచ్చదు కాబట్టి నేను వేసుకోలేదు. సో మంచిగా పిండిని ఉండలు లేకుండా పైన చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. వాటర్ ఎంతవరకు వేసుకోవాలంటే పిండి మనకి పైన కలిపి వదిలితే రిబ్బన్ లాగా రావాలన్నమాట. అలా వచ్చేంత వరకు కూడా పిండిని కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. కంపల్సరీగా పిండిని కలుపుకున్న తర్వాత ఒక గంట అయినా రెస్ట్ ఇస్తే నానుతుంది, పిండి బాగా వస్తాయి గులాబీ పువ్వులు అనేవి. ఇక్కడ మీరు చూస్తే నేను కట్టెల మీద ఈ గులాబీ పువ్వులు వేస్తున్నాను. పిండి వంటలు అంటే కంపల్సరీగా కట్టెల మీద వేస్తాం కాబట్టి కట్టెల పొయ్యి మీద వేస్తున్నాను అనమాట. ఒక పొయ్యి మీద బాణీ పెట్టుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. దీంట్లోకి గులాబీ పువ్వుల గుత్తులు అంటారు కదా, ఆ గుత్తుల్ని ఆయిల్లో పెట్టుకుని బాగా హీట్ అవనివ్వాలి. హీట్ అయిన ఈ గులాబీ పువ్వుల గుత్తుల్ని పిండిలో ముంచి మళ్ళీ దాన్ని తీసుకెళ్లి ఆయిల్లో వేసేస్తే మనకి గులాబీ పువ్వులు అనేవి వచ్చేస్తాయి అనమాట. నేను చెప్పిన విధంగా చేస్తూ ఉండండి, మా గులాబీ పువ్వులు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. కంపల్సరీగా గులాబీ పువ్వుల గుత్తుని వేడి ఆయిల్లో ఉంచిన తర్వాత ఆ గులాబీ పువ్వు గుత్తుని తీసుకెళ్లి పిండిలో వేసి పిండిలోది మళ్ళీ ఆయిల్లో వేయడమే. నేను చెప్పిన విధంగా పక్కా కొలతలతోటి ఇలా చేసుకుంటే గనక మన గులాబీ పువ్వులు చెక్కు చెదరకుండా మంచిగా వచ్చేస్తాయి అనమాట. ఇలా పట్టుకోగానే విరిగిపోయి క్రిస్పీగా గులాబీ పువ్వులు అనేవి రెడీ అయిపోతాయి. మంచిగా గులాబీ పువ్వులన్నీ వేసేసుకుని క్యానిల్లో సర్దేసుకుని పైన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఇంట్లో ట్రై చేసి చూడండి గైస్. పక్కా కొలతలతోటి బాగా వస్తాయి. అలాగే నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.